ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా వీడియో స్టార్ట్ అయిపోగానే చికెన్ చూపించేస్తుంది అనుకున్నారా? ఇది వచ్చేసి Sunday రోజు లాగండి. హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to our channel H K vlogs Telugu. ఇది వచ్చేసి Sunday రోజు అండి. ఇంకా అన్నయ్య వచ్చేసి చికెన్ అయితే తెచ్చాడు, లాస్ట్ Sunday లాగ్ ఇది. ఇంకేంటంటే లెగ్ పీసులు తెచ్చాడు. ఇక్కడికి వస్తే చాలు మా అమ్మ లెగ్ పీస్ అని అడుగుతారు పిల్లలు, అంత ఇష్టం పిల్లలకి లెగ్ పీస్. ఇంక వేరే ఏం తినరు, ఇది ఒకటి తినేసి చాలంటారు. ఇంకా ఇంక నేనైతే లెగ్ పీస్కి ఉప్పు కారం పసుపు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా పట్టించేసి పక్కన పెట్టేస్తాను. ఒక నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఈ లెగ్ పీసులకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే జీలకర్ర జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ అయితే వేసేసి ఇంకా మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసి ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ అయితే ఇలా ఫ్రై చేసేసుకోవటమే రెండు పక్కల. చికెనే కదండి, తొందరగా అయితే కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది, బాగుంటుంది. మనం ఫస్ట్ ఉప్పు కారం అన్నీ వాటికి పట్టేలాగా సరిపడా వేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా మెల్లిగా రెండు వైపులు తిప్పుకుంటూ మగ్గిచ్చేసుకుంటే అయిపోతుంది. లిడ్ మాత్రం పెట్టకండి, లిడ్ పెడితే ఆవిరి వచ్చేసి టేస్ట్ బాగోదు. ఇక్కడ అమ్మ చూసారా, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా నేను చక్కగా రాసుకుందో బాక్సుల మీద, నాకు బాగా అనిపించింది. ఇంక నెక్స్ట్ వచ్చేసి అవి ఫ్రై చేసేసి పక్కన పెట్టేసాను. అదే ఆయిల్లో నేనైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను, మళ్ళీ వేరే ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ వేయలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసారా లెగ్ పీస్లు అన్నీ ఇలాగ వేగిపోయినాయి, ప్లేటింగ్ చేసేసుకున్నాను. ఇలాగా ఆనియన్స్ అలాగే లెమన్ ఉంటే లెమన్ పెట్టుకోండి. ప్రస్తుతం అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో లెమన్ లేదు, ఇంకా అందుకని ఇలా సర్వ్ చేసి ఇచ్చేసాను పిల్లలకి. చక్కగా ఇది ఒకటి తిన్నారండి ఆ రోజు, ఇంకా అన్నం కూడా తినలేదు, ఇది ఒకటి తినేసి పడుకున్నారు. నైట్ టైం అయితే అసలు నిద్ర ఉండట్లేదండి వేడికి, two o'clock three o'clock వరకు నిద్ర పట్టట్లేదు. తర్వాత కొంచెం చల్లబడ్డాక అప్పుడు నిద్ర పడుతుంది. ఇంక మేము అందుకే మధ్యాహ్నమే నిద్రపోతున్నాం మన చక్కగా. నేను నిద్రపోయి లెగిసాను, ఒక మూడు గంటల వరకు పడుకున్నాను చక్కగా. ఇంకా అమ్మ అయితే ఐస్ క్రీమ్ పెట్టించింది నాకు. ఇంకా పిల్లలు అయితే ఇంకా లెగవలేదండి, నేను కూడా లేపట్లేదు, ఎందుకంటే నైట్ టైం వేడికి నిద్ర పట్టట్లేదని చెప్పాను కదా, పడుకుంటారులే అని చెప్పేసి. ఇంకా లెగిసి ఇంకా పాలు అది తాగి ఇంకా నేనైతే వెళ్ళి బుక్స్ తెచ్చుకోమన్నానండి. వీళ్ళకి బోర్ కొట్టి పద్దాక ఫోన్లు ట్యాబ్లు చూస్తున్నారు, అందుకే రోజు వన్ అవర్ టూ అవర్స్ అట్లా రాసుకుంటారు, హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ అవుతుందని. ఇంకెళ్ళి బుక్స్ తెమ్మన్నాను మా అన్నయ్యని, ఇంక వీళ్ళని తీసుకెళ్ళి తెమ్మన్నాను. వాళ్ళు ఏది రాయగలిగితే ఆ బుక్స్ కొనిమ్మన్నాను. ఇంకా వీళ్ళైతే ఇలాగ వెళ్ళిపోతున్నారండి. ఈలోపు ఎవరన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు, ఎంత హుషారో బయటికి వెళ్ళాలంటే పిల్లలకి కదా. ఇంకా నేనైతే మా ఊరు నుంచి తెచ్చుకుందాం అనుకున్నానండి హ్యాండ్ రైటింగ్ బుక్స్, కాకపోతే ఇక్కడ బాగుంటాయని చెప్పేసి స్టేషనరీ షాప్స్ ఇక్కడ బాగుంటాయి అని చెప్పేసి ఇంక ఇక్కడ తెమ్మన్నాను. చూసారా తెచ్చేసుకున్నారు, ఇంక రాసేసుకుంటున్నాడు. కన్నాకి ఏంటంటే ఇంకా కర్సివ్ లెటర్స్ ఏం చెప్పట్లేదండి క్లాస్లో, ఇప్పుడు ప్రస్తుతానికి నార్మల్గానే రాస్తున్నాడు. నెక్స్ట్ ఇయర్ నుంచి కంపల్సరీగా కర్సివ్ లెటర్సే ఉంటాయి. ఇంకా హనీకి అయితే అలవాటు అయ్యింది, ఇంకా కొంచెం హ్యాండ్ రైటింగ్ నీట్గా వస్తుందని హనీని రాయమంటున్నాను. ఇట్లా సెంటెన్స్ ఉండే తెచ్చుకున్నదంట.
ఈ కన్నా అయితే నార్మల్లీ తెచ్చుకున్నాడు. నాకు వీడికి కర్సివ్ లెటర్స్ రాదు కదా, ఇంక అందుకనే ఫస్ట్ ఒక రెండు పేజీలు రాసి చూపిస్తే అలవాటు అవుతుందని చెప్పేసి ఇంక నేనైతే ఇక్కడ రాయిపిస్తున్నానండి కన్నాతోటి ఇలాగా. ఇంకా వన్ అవర్ పాటు అయితే రాసుకున్నారు. నార్మల్గా ఫస్ట్ రోజు బుక్స్ తెచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ రోజు మోజుకి రాసేస్తారండి కూర్చుని అదే పనిగా. ఇంకా తర్వాత రోజు మనం మరవాలి అనమాట, రాయండ్రా రాయండ్రా అని మనం కూడా వాళ్ళతో కూర్చుంటే అప్పుడు రాస్తారు. ఫస్ట్ రోజు తెచ్చుకున్న ఒక రెండు రోజులు మనం చెప్పక్కర్లేకుండా పిల్లలు వాళ్ళంతటి వాళ్ళే రాసేస్తారు. అలా ఉంటుంది పిల్లలతో. మీ పిల్లలు ఇలాగే ఉంటారా? కింద కామెంట్ అయితే చేసేయండి. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా కన్నాకి హనీ అయితే లెగిసారు. లెగిసేటప్పటికి ఎయిట్ అలాగ అయిపోతుంది. నైట్ లేట్గా పడుకుంటున్నారు కదా నిద్ర పట్టక. ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీ అలాగ లెగిస్తారు. ఇంక లెగిసి ఇంక బ్రష్ అది కడుక్కుని పాలు తాగేసి ఇంకెమ్మటే స్నానం అయితే చేపించేస్తాను. ఎందుకంటే ఏం పని ఉండదు కదా, అమ్మ అయితే చేసేసుకుంటుంది మార్నింగే అంట్లు ఇల్లు ఊడవటం అవన్నీ చేసేసుకుంటుంది మేము లేసేటప్పటికి. నేను లేసాక వీళ్ళని అయితే చక్కగా రెడీ చేసేస్తాను. ఫస్ట్ వీళ్ళని రెడీ చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోతాను. అమ్మ అలాగే అంటుంది, రెడీ అయిపోయి కూర్చోండి ఏం చేయకండి మీరు అని చెప్తుంది. నేనైతే ఇక్కడ హనీకి అయితే ఆయిల్ పెట్టేసి నీట్గా జల్లు అయితే వేసేస్తున్నానండి. ఇంకా పిల్లలకి ఇలాగ ఆయిల్ పెట్టేసి జల్లు వేసేస్తే తొందరగా పెరుగుతాయి, జల్లు కూడా జుట్టు కూడా బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా హనీకి ఏంటంటే నచ్చదు జడకు నూనె పెట్టడం, అందుకే ముఖం అలా పెట్టుకుని కూర్చుంది, ముఖం అంతా జిడ్డు అయిపోతున్నాను అంటుంది. ఇంకా కానీ తప్పదు, ఇక్కడికి వస్తే అమ్మ ఊరుకోదు ఆయిల్ అది పెట్టుకోకపోతే తలకి. ఇంక వీళ్ళని రెడీ చేసేసాక అన్నయ్య అయితే పూజ చేస్తున్నాడు. ఇంక వీళ్ళైతే చక్కగా రెడీ అయిపోయి వెళ్ళి దండం అయితే పెట్టేసుకుంటున్నారు ఇలాగా. ఏదేమైనా ఇంక మార్నింగే లెగిసి ఇలా పూజ చేసుకుంటే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు కూడా కళకళలాడుతూ ఉంటుంది కదా. ఇంకా అన్నయ్య అయితే పూజ చేసేస్తున్నాడు. వీళ్ళైతే విభూది బొట్లు అయితే పెట్టించుకుంటున్నారు ఇలాగా. కన్నాకి విభూది అంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే విభూది బొట్టు కోసం కన్నా ఇంకా ఎక్కువ తినేస్తాడు. ఇంకా వీడ వీడితో అయితే హారతి ఇప్పిస్తాడు. రోజు పోటీ అనమాట, ఒక రోజు ఒకళ్ళు ఒక రోజు ఒకళ్ళు, లేకపోతే నేను ఇస్తానంటే నేను ఇస్తానని కొట్టేసుకుంటున్నారు. అందుకే రోజు ఒకళ్ళు డ్యూటీ వేసాం మేము ఇలా హారతి తెచ్చి ఇవ్వటానికి. ఇంకా అమ్మ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసేస్తుంది. ఏంటంటే ఒగ్గాని చేయమన్నాను. అమ్మ చేసే ఒగ్గాని నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. నాకు మా అన్నయ్యకి ఇష్టం అమ్మ చేసిన ఒగ్గాని. ఇంకెవరు చేసినా కనీసం మే నాది నేను చేసుకున్నా కూడా అంత నచ్చదు నాకు. అమ్మ చేసింది అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా అమ్మ అయితే ఒగ్గాని అయితే ప్రిపేర్ చేసేస్తుంది. అలాగే నేను వద్దన్నాను పకోడీలా ఏం వద్దు నాకు ఒగ్గాని తిన్నా బాగుంటుందంటే, కానీ వినకుండా ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ పక్కన రెడీగా పెట్టుకుంది, బజ్జీలు వేసి పకోడీలు వేస్తానని చెప్పేసి. ఇంకా పక్కన వచ్చేసి మీగళ్ళ గిన్నె అండి అది. ఇంకా ఇంకా డెకరేషన్ చేస్తున్నావా?
శనగపిండి కొత్తిమీర
ఆ శనగపిండి కలిపే పకోడీలు మెత్తుకుంటాయా?
వద్దు, అదే వరిపిండి కలిసిందమ్మా. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
నేను చూడండి ఒకసారి చూస్తున్నా. ఇంకా పిల్లలకైతే ఒగ్గాని అయితే ఫస్ట్ వీళ్ళకి పెట్టేస్తున్నానండి. వీళ్ళకి పెట్టేస్తే ఇంక నేను తర్వాత నేను అమ్మ కూర్చుని ప్రశాంతంగా అయితే తింటాము. ఇంక ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టేస్తున్నాను ఇలాగా. వీళ్ళకి కూడా నచ్చింది అమ్మ చేసే ఒగ్గాని పిల్లలకి. ఇంకా వీళ్ళైతే టిఫిన్ అది తినేసి ఆడే ఆడుకుంటున్నారు. ఈ బుడ్డోడు చూడండి, మేము ఇంట్లో ఉన్నాము. సైలెంట్గా వెళ్ళి కన్నాదైతే సైకిల్ తీసుకుని, సైకిల్ కవర్లు ఉంటాయి కదా అవన్నీ పీకేస్తున్నాడంట. మేము మెల్లగా వచ్చి చూస్తే చూడండి ఎలా పీకేస్తున్నాడు వీడు. ఎందుకు పీకేసావంటే నేను పీకేలేదని చెప్తున్నాడు. పిల్లలు భలే ఉంటాయి కదా ఆటలు, భలే ముద్దుగున్నాడండి. అసలు మా ఇంట్లోనే ఉండేవాడు అసలు. ఇప్పుడైతే వాళ్ళు ఊరు వెళ్ళిపోయాడు హాలిడేస్, కానీ వాళ్ళ చుట్టాల ఇంటికి అయితే వచ్చాడు, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాడు. ఇంక ఇక్కడ చూడండి ఫ్రూట్స్ ఉన్నాయి కదా, గ్రేప్స్ ఇంకా అవి యాపిల్స్ అవన్నీ చక్కగా తెచ్చుకుని యాప్ గ్రేప్స్ అయితే తీసుకొని తింటున్నాడు. నాకు భలే అనిపించింది. పిల్లలు అలా ఉండాలండి, ఎక్కడికి వెళ్ళినా కూడా మనదే అన్నట్టు ఉంటే బాగుంటుంది. నాకు నచ్చుతుంది పిల్లలు అలాగ ఉంటే. ఇంక నేనైతే నేను కొన్ని గ్రేప్స్ తింటూ కన్నాకి హనీకి కూడా పెట్టాను గ్రేప్స్. ఇక్కడ ఈ గ్రేప్స్ అంత టేస్ట్ ఏమి ఉండవండి, సప్పగా ఉన్నాయి, అంత పులుపు లేవు, స్వీటు లేవు. ఇంక ఈవినింగ్కి వచ్చేసి అమ్మని టీ అది పెట్టద్దంటే ఇంక యాపిల్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసింది. ఇంక యాపిల్ జ్యూస్ అయితే తాగేస్తున్నాను నేను ఇక్కడ. వీళ్ళు చూడండి, వీళ్ళకి మెమొరీ గేమ్ లూడో పిచ్ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇంకా నైట్కి వచ్చేసి అమ్మ నేను అన్నాను నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు, నాకు వద్దంటే తీసుకొచ్చి ఇలా తినిపిస్తుంది చూడండి. ఏంటంటే అమ్మమ్మ పెట్టిన మామిడికాయ పచ్చడి బాగుంది, ఇంకా అది తినిపిస్తానంటే సరే నాకైతే పచ్చడి వేసి పెట్టమంటే ఇంక మామిడికాయ పచ్చడి వేసి పెడుతుంది. ఆ రోజు కర్రీ పొటాటో కర్రీ అయితే ప్రిపేర్ చేసిందండి. నాకు ఆ కర్రీ వద్దు, నాకు పచ్చడి వేసుకుని అయితే తింటానంటే ఇంకా వేసుకొచ్చి తినిపిస్తుంది, కానీ తిడతానే తినిపిస్తుంది, పచ్చళ్ళు వేసుకుని తిని అట్లా ఉన్నావని చెప్పేసి. ఇక్కడ ఉంటే మా అమ్మ ఇట్లే, అక్కడ ఉంటే మా ఆయన తినేవాడండి పచ్చళ్ళు నాకు నన్ను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇలా తింటుంటే వెనకాల చూడండి మా పిల్లలు రీల్స్కి అయితే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. అదేదో కన్నడ సాంగ్ ఉంది మత్తే యారు అని వస్తుంది కదా, దానికైతే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు ఇలాగా. ఇంకా ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారు, లెవెన్ ఓ క్లాక్ వరకు ఆడతారండి వీళ్ళు. ఇంక మెమొరీ గేమ్లు, లూడోలు ఇవన్నీ ఇలాగే ఆడుతూ ఉంటారు. ఫస్ట్ అయితే మా అన్నయ్య హనీతో ఆడాడు, ఓడిపోయాడు, హనీ గెలిచింది. నెక్స్ట్ కన్నాతో ఆడాడు, కన్నానే గెలిచాడు, ఓడిపోయాడు మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మతో ఆడాడండి, అప్పుడు గెలిచాడు మా అమ్మతోను. మా అమ్మే ఓడిపోయి ఉంటుంది నాకు తెలిసి కొడుకు కోసం, ఊరినే జోక్ చేస్తున్నాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి చూసారా మా అమ్మతో కూడా ఆడుతున్నాడు. ఇంక ఇది ఆడతాడండి టామ్ పడుకునేదాకా. తర్వాత ఉండేసి లూడో అయితే ఆడాము, మేము అందరం ఆడాము లూడో. ఇంక ఇలాగైతే గడిచిందండి. ఇలా ఇక్కడ ఇలా ఉన్నప్పుడు ఇలాగే టైంపాస్ అయిపోతుంది, రోజులు ఎలా గడుస్తున్నాయి కూడా తెలవట్లేదు, తొందరగా అయిపోతున్నాయి. ఇంక ఈ రోజు వీడియో ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care.